Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఈ పార్ట్ ఎండింగ్లో మీకు ఒక చిన్న ట్విస్ట్ ఉంటుంది, గమనించుకోండి. హిరణ్య తన గురించి తెలుసుకుంటుంది అని విక్రమార్కకు తెలిసినా కూడా చూసి చూడనట్లుగా వదిలేశాడు. త్వరలో న్యూ ఇయర్ వస్తుంది అని ఆదిత్య విక్రమార్కకు ఫోన్ చేసి, నేను ఇంటికి వస్తాను అన్నయ్య, నాకు నిన్ను చూడాలి అనిపిస్తుంది అని అడిగాడు. కానీ విక్రమార్క మాత్రం ముఖం మీదే వద్దు, రావద్దు అని ఆదిత్యకు చెప్పేశాడు. ఆదిత్య చాలా బాధగా, అన్నయ్య ప్లీజ్ ఒక్కసారంటే ఒక్కసారే వస్తాను అన్నయ్య, ఇక ఎప్పుడు కూడా నేను వస్తాను అని అనను, నువ్వు రమ్మన్నప్పుడు మాత్రమే వస్తాను అని రిక్వెస్ట్ చేశాడు. కానీ విక్రమార్క మాత్రం వద్దు అని చెప్పేశాడు. ఇక ఆదిత్య ఎందుకు అని అడిగాడు. రేయ్, నువ్వు ఇక్కడ ఈ ఇంటికి రావటం నాకు ఇష్టం లేదు అని నీకు తెలుసు. ఇప్పటికే నాకు తెలియకుండా నువ్వు ఇక్కడికి 2 సార్లు వచ్చావు, అయినా నేను నిన్ను ఏమీ అనలేదు. కానీ ఇప్పుడు మాత్రం నువ్వు ఇలా ఈ ఇంటికి రావటానికి వీల్లేదు అని విక్రమార్క సీరియస్గా చెప్పాడు. తన అన్నయ్య అంత సీరియస్గా చెప్పటంతో డల్ అయిపోయి ఫోన్ పెట్టేశాడు ఆదిత్య. అలా డల్గా ఎవరితో మాట్లాడకుండా కాలేజీలోనే ఒక చెట్టు కింద ఉన్న బెంచ్ మీద కూర్చొని ఉన్న ఆదిత్యని చూసిన అఖిల ఆదిత్య దగ్గరకు వచ్చి అతని పక్కనే కూర్చొని, ఏమైంది ఆదిత్య, ఇలా డల్గా ఉన్నావేంటి అని నిదానంగా అడిగింది. ఆదిత్య చిన్నగా తల పైకెత్తి పక్కనే ఉన్న అఖిలని చూసి ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని, నేను అన్నయ్యకు ఫోన్ చేశాను ఇంటికి వస్తాను అని, కానీ అన్నయ్య ఇంటికి రావద్దు అని చెప్పాడు అని బాధగా చెప్పాడు ఆదిత్య. 1 మంత్ బ్యాకే కదా నువ్వు ఇంటికి వెళ్ళి వారం రోజులు ఉండి వచ్చావు, అందుకే ఇప్పుడు నిన్ను ఇంటికి రావద్దు అన్నారేమోలే బావగారు, దానికెందుకు నువ్వు ఇలా బాధపడతావు అని వరుసలు కలిపేస్తూనే అన్నది అఖిల. అప్పుడు నేను అన్నయ్యకు తెలియకుండా ఇంటికి వెళ్ళాను. అన్నయ్య ఇంటిలో కూడా లేడు. కానీ అన్నయ్య పర్మిషన్ తీసుకోలేదు. ఇప్పుడు అన్నయ్యని పర్మిషన్ అడుగుతుంటే వద్దు అని చెప్తున్నాడు. అన్నయ్య ఎప్పుడూ అంతే, ఇంటికి వస్తాను అంటే వద్దు అని అంటాడు. ఆ ఇంటి మనుషులకి నువ్వు దూరంగానే ఉండాలి, ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని ఎప్పుడూ నాతో చెప్తూనే ఉంటాడు. నాకేమో అందరితో కలిసిపోవాలి, సరదాగా టైం స్పెండ్ చేయాలి, ఫెస్టివల్స్ని అందరితో కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలి అనే ఫీలింగ్ మనసులో ఉంటుంది.
కానీ అన్నయ్య ఆ ఫీలింగ్స్ని పెద్దగా పట్టించుకోడు. తనకి సెలబ్రేషన్స్, ఫెస్టివల్స్, నార్మల్ డేస్ తేడానే ఉండదు అని అప్పటికే ఉబికి వస్తున్న కన్నీళ్ళని అతి కష్టం మీద ఆపుకుంటూ అన్నాడు. ఆదిత్య బాధని అర్థం చేసుకున్న అఖిల అతడి ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని ఒక్క క్షణం చూసి ఆ తర్వాత హత్తుకుంది. ఆదిత్య వెంటనే ఆమె చుట్టూ రెండు చేతులు వేసి, I feel very sad. నాకు అన్నయ్యని బాగా చూడాలి అనిపిస్తుంది. అన్నయ్యని చూసి ఇప్పటికే చాలా రోజులవుతుంది అని అన్నాడు. ఏం కాదు ఆదిత్య, నువ్వేమీ బాధపడద్దు. బావగారు అలా అంటున్నారు అంటే దాని వెనక కారణం నీకు తెలిసే ఉంటుంది కదా అని అన్నది అఖిల. అన్నయ్య ఇలా చేస్తున్నది ఎందుకో నాకు తెలిసినా కానీ ఈ బాధ మాత్రం తట్టుకోలేకపోతున్నాను. అన్నయ్య ప్రతిసారి నన్ను తన దగ్గరకు రావద్దు అని చెప్పటం, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను మా అన్నయ్యకు దూరం చెయ్యాలి అని, నా అన్నయ్యకు ఎగైనెస్ట్గా నన్ను మార్చాలి, ఆస్తి మొత్తం కొట్టేయాలి అని అనుకునే వాళ్ళే అని నాకు బాగా తెలుసు. తెలిసి కూడా వాళ్ళందరి మాటలు విని నా అన్నయ్యకు నేను ఎదురు ఎందుకు మాట్లాడతాను, ఎందుకు నిలబడతాను, నా అన్నయ్య మాట నేను ఎందుకు కాదు అంటాను అని ఒక్క క్షణం కూడా అన్నయ్య ఆలోచించలేకపోతున్నాడా అన్నదే నా బాధ అని ఆదిత్య చెప్తుంటే అఖిల చాలా ఆశ్చర్యంగా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య, నాకేమీ అర్థం కావటం లేదు. మీ ఫ్యామిలీలో మీ ఆస్తి లాక్కోవాలి అనుకునే వాళ్ళు ఎవరున్నారు? మీ ఫ్యామిలీ గురించి ఇప్పటి వరకు నాకు ఒక్కసారి కూడా నువ్వు చెప్పలేదు. కనీసం ఇప్పుడైనా నీ ఫ్యామిలీ గురించి నాకు చెప్తావా? అసలు మీ ఫ్యామిలీలో ఎవరుంటారు, ఎంతమంది ఉంటారు అని అడిగింది అఖిల. అప్పుడు ఆదిత్యకి తను ఏం మాట్లాడాడో అర్థమై మౌనంగా తల ఎత్తి ఆమె వైపు చూసి, సారీ, ఇప్పుడు కాదు, మన కాలేజ్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు చెప్తాను. ఇంకా అప్పటికి 2 years time పడుతుంది. అప్పటి వరకు నువ్వు మా ఫ్యామిలీ గురించి ఏమీ అడగొద్దు ప్లీజ్. కానీ నిన్ను మాత్రం నేను దూరం చేసుకోను అని అన్నాడు. నా ఫ్యామిలీలో నువ్వు నా పక్కన నా భార్యగా ఉంటావు అని నేను నీకు మాటిస్తున్నాను అని ఆమె చేతిని తీసుకుని ఆ చేతి మీద తన చేతిని వేస్తూ అన్నాడు ఆదిత్య. ఆదిత్య అలా చెప్పటంతో ఖచ్చితంగా ఫ్యామిలీలో ఏవో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అర్థం చేసుకుని, సరే నేను అడగను, నీ ఫ్యామిలీ గురించి అడిగి నిన్ను అస్సలు ఇబ్బంది పెట్టను, కానీ నువ్వు మాత్రం ఇలా బాధపడద్దు, నవ్వుతూ ఉండు అని అన్నది. సరే అని నవ్వు రాకపోయినా కూడా అఖిల కోసం చిన్నగా తన పెదవులను సాగదీశాడు.
విక్రమార్క అర్ధరాత్రి 12 గంటలు దాటిన తర్వాత ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరాడు. అప్పటి వరకు విక్రమార్క పక్కనే ఉన్న చారి, సార్ మీరు ఏమీ అనుకోకపోతే నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా అని అడిగాడు. నీ వెహికల్ ఏమైంది, నన్ను డ్రాప్ చేయమని అడుగుతున్నావు అని సీరియస్గా అడిగాడు విక్రమార్క. ఇప్పటి వరకు అలా తను ఎవరినీ డ్రాప్ చేసింది లేదు. ఫస్ట్ టైం చారి అలా అడగటంతో కాస్త కోపంగానే ఉన్నాడు. తన గురించి తెలిసి కూడా చారి అలా తనని లిఫ్ట్ అడగటంతో. బైక్ పంచర్ అయ్యింది సార్, ప్లీజ్ సార్, మధ్యాహ్నం మీరు చెప్పిన వర్క్ కోసం నేను బయటకు వెళ్ళి వస్తుంటే పంచర్ అయ్యింది. ఆ పంచర్ వేయించే టైం కూడా లేకపోవటంతో స్పీడ్గా మీరు చెప్పిన వర్క్ కంప్లీట్ చెయ్యాలి అని మీ దగ్గరకు వచ్చేశాను. ప్లీజ్ సార్, ప్లీజ్ ప్లీజ్, ఈ ఒక్కరోజు నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి. ఇప్పటికే టైం అర్ధరాత్రి దాటిపోయింది. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళకపోతే నా పేరెంట్స్ కంగారు పడిపోతారు అని అన్నాడు. 2 నిమిషాలు ఆలోచించిన విక్రమార్క సరే ఎక్కు అని అసహనంగా అనటంతో thank you sir, thank you so much అని చెప్పి వచ్చి కారు ఎక్కి కూర్చున్నాడు చారి. చారి ఇల్లు ఎక్కడో విక్రమార్కకి ఆల్రెడీ తెలిసి ఉండటంతో డైరెక్ట్గా అటువైపే తన కారుని డైరెక్షన్ మార్చి పోనిచ్చాడు. అలా 10 నిమిషాలు వెళ్ళిన తర్వాత చిమ్మ చీకటి, వీధి లైట్లు కూడా లేకపోవటంతో ఆ దారిలో కార్ లైట్ మాత్రమే ఫోకస్ అయి ఉంది. ఎదురుగా ఏదైనా వస్తున్నా సరే ఆ కార్ లైట్లో వెలుగులో క్లియర్గా కనిపిస్తూ ఉంది. కానీ విక్రమార్క చాలా స్పీడ్గా వెళ్తున్నాడు. కరెక్ట్గా అప్పుడే ఒక అమ్మాయి పొట్ట మీద చేతులు పెట్టుకుని పరిగెడుతూ విక్రమార్క కారు వైపే దూసుకుని వస్తుంది. విక్రమార్క ఆ అమ్మాయిని గమనించినా సరే పట్టించుకోలేదు. వాళ్లకు చాలా దూరంలోనే ఉంది ఆ అమ్మాయి. సార్, ఎవరో అమ్మాయి పాపం ఆపదలో ఉన్నట్లుగా ఉంది, అదీకాక అర్ధరాత్రి అని చారి అంటున్నప్పుడే కారు ఆ అమ్మాయికి దగ్గరగా వచ్చేసింది. జస్ట్ ఒక్క సెకండ్ ఆగితే ఆ అమ్మాయికి కారు డాష్ ఇస్తుంది అనగా లాస్ట్ సెకండ్లో విక్రమార్క సడన్ బ్రేక్ వేసి కార్ని ఆపేశాడు. లేదంటే ఆ అమ్మాయి అక్కడికక్కడే స్పాట్ డెడ్ అయిపోయేది. అప్పటికే పరిగెత్తుకుంటూ వస్తున్న ఆ అమ్మాయి అంత స్పీడ్గా వస్తున్న ఆ కారుకి తగిలి కింద పడిపోయింది. చారి విక్రమార్క పర్మిషన్ కూడా తీసుకోకుండా కారు దిగి ముందు పడిపోయిన అమ్మాయి దగ్గరకు వచ్చేశాడు. అయ్యో ఏమైందో ఏంటో అని కంగారుగా. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు? ఇలా కారు కింద పడిపోయారేంటి? ఏమైంది మీకు? ఇలా ఇంత అర్ధరాత్రి పూట రోడ్డు మీద పరిగెడుతున్నారేంటి? ఎవరైనా మిమ్మల్ని తరుముతున్నారా? ఏం జరిగింది అని చారి అడుగుతున్నప్పుడే ఆ అమ్మాయి గట్టిగా ఊపిరి తీసుకుంటూ తన కళ్ళ ముందే కనిపిస్తున్న చారిని చూసి, Chari, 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 please please help me అని చిన్నగా అడిగింది.
ఆ అమ్మాయి ఎవరో చారీకి తెలియకపోవటంతో, ఎవరండి మీరు? నన్ను పేరు పెట్టి మరీ పిలుస్తున్నారు అంటే ఖచ్చితంగా నేనెవరో మీకు తెలుసా అని ఇక్కడ చారీ మాట్లాడుతుంటే విక్రమార్క కారు హారన్ గట్టి గట్టిగా కొడుతూ ఉన్నాడు. కానీ చారీ మాత్రం పాపం అమ్మాయి ఇలా ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళలేము అని అనుకుంటూ ఆ అమ్మాయి దగ్గరే ఉన్నాడు. విక్రమార్కకి కోపం అసహనం పెరిగిపోవటంతో చారీ అని గట్టిగా అరుస్తూ, ఈ చారీ రాకపోతే నేనే వెళ్ళిపోవాలి అని అనుకుంటూ రోడ్డుకి అడ్డంగా తన కారు ముందు వచ్చి పడిన ఆ అమ్మాయిని తిట్టుకుంటూనే కారు దిగి ముందు కారు నుంచి పక్కకు వెళ్ళిపోండి అని తిట్టాలి అని నోట్లో నుంచి మాట వచ్చిన వాడు కూడా అక్కడ పడి ఉన్న అమ్మాయిని చూసి అంతే స్టాచ్యూలా అలా ఉండిపోయాడు. సార్ సార్ ప్లీజ్ సార్, ఈ అమ్మాయిని కాపాడదాం, పాపం ప్రాణాపాయ స్థితిలో ఉంది సార్, ఏం జరిగిందో ఏంటో, ఆడపిల్ల సార్, అర్ధరాత్రి పూట ఇలా వదిలేయటం కరెక్ట్ కాదు అని చారి అంటుంటే విక్రమార్క గట్టిగా మేడం అని అరుస్తూ ఒక్క అడుగులో ఆ అమ్మాయి దగ్గరకు చేరి కింద కూర్చొని ఆమె తలని తన ఒడిలో పెట్టుకొని మేడం మేడం అంటూ ఆమె చెంపల మీద గట్టిగా కొడుతూ అరుస్తున్నాడు. విక్రమార్క బిహేవియర్ చారీకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. తన కళ్ళ ముందు జరుగుతున్న దృశ్యం చూసి తన కళ్ళని తానే నమ్మలేకపోతున్నాడు. తన సార్ విక్రమార్క గారు ఒక అమ్మాయిని తన చేతుల్లోనికి తీసుకున్నారు, పట్టుకున్నారు. అంతేకాకుండా ఆ అమ్మాయిని మేడం అంటూ పిలుస్తూ ఆ అమ్మాయి కోసం అల్లాడిపోతున్నాడు, తాపత్రయ పడిపోతున్నాడు. ఇప్పటి వరకు విక్రమార్క ఇలాంటిది చేస్తాడు అని చారికి అస్సలు తెలియదు. కానీ ఇప్పుడు తన కళ్ళ ముందు జరుగుతున్నది అంతా కల నిజమా అన్న భ్రమ కూడా ఒక్క క్షణం అనిపించింది. తనని తానే నమ్మలేకపోయాడు. తనకు భ్రమ కలిగింది ఏమో అన్న ఫీలింగ్ కూడా తనకు కలిగింది. మేడం మీకేమైంది, అసలు ఏంటిదంతా, ఎవరు చేశారు అని విక్రమార్క ఆవేశంగా చుట్టూ చూస్తూ అడిగాడు. కష్టంగా కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్న హిరణ్య విక్రమార్కని చూసి అతడి చేతిని పట్టుకొని, విక్రమార్క విక్రమార్క ప్లీజ్ నాకు హెల్ప్ చేయి. ఇప్పటి వరకు నా జీవితంలో నువ్వు చేసిందంతా కూడా నేను మర్చిపోతాను. నీ మీద నేను పగ తీర్చుకోవాలి అనుకొని నిన్ను ఇప్పటి వరకు చాలానే ఏడిపించాను, ఇబ్బంది పెట్టాను, నీకు ఇష్టం లేని పనులు చాలానే చేశాను. నీ పతనానికి నేను చాలానే చెయ్యాలి అని కూడా చూస్తున్నాను. నీ మీద పగ తీర్చుకోవటానికి నీ జీవితంలో ఇకపైన నేను ఏమీ చెయ్యను, నువ్వు చెప్పినట్లుగానే వింటాను. ప్లీజ్ ప్లీజ్ నా బిడ్డను కాపాడవా, నా బిడ్డను కాపాడవా అని పొట్ట మీద చేతిని పెట్టుకొని విక్రమార్కను అడిగింది.
తన కళ్ళెదురుగా ఉన్నది తన మేడం హిరణ్య. అడుగుతున్నది ఏంటో క్లారిటీ లేని విక్రమార్క, ఏం మాట్లాడుతున్నారు మేడం? బిడ్డని కాపాడటమేంటి అని ఆమె పొట్ట మీద చేతులు బయటకు తీశాడు. అప్పటికే ఆ పొట్ట మీద కత్తిగట్టు క్లియర్గా విక్రమార్కకు కనిపించింది. అలా ఆమె చెయ్యి బయటకు తీసిన మరుక్షణమే రక్తం వెల్లువలా బయటకు పారిపోతుంది. అలా రక్తం బయటకు వెళ్ళిపోయినట్లుగా తెలుస్తూ ఉండటంతో అసలు ఇదంతా చేసింది ఎవరు, మీకు ఇలా కావటానికి కారణం ఎవరు అని గట్టిగా అరిచాడు. ఇప్పుడు అదంతా చెప్పే టైం లేదు, ప్లీజ్ ప్లీజ్ నా బిడ్డని కాపాడవా, నా బిడ్డని కాపాడవా, నీకు జీవితాంతం రుణపడి ఉంటాను. ఒకవేళ నేను చనిపోతే ఆ విషయం నా బిడ్డకు చెప్పకుండా వాడిని నువ్వే పెంచుతావా అని తనకు ప్రామిస్ చెయ్యమన్నట్లుగా చేతిని ముందుకు చాపి రిక్వెస్ట్ చేస్తూనే హిరణ్య కళ్ళు మూసింది. మేడం మీరేం మాట్లాడుతున్నారు? నాకేమీ అర్థం కావటం లేదు. నువ్వు అర్ధరాత్రి పూట ఇలా బయటకు ఎందుకు వచ్చావు? నిన్ను చంపటానికి నీ వెనక పరిగెడుతూ నీ పొట్టలో కత్తి దూసింది ఎవరు? మేడం మేడం అంటూ గట్టి గట్టిగా అరుస్తూ విక్రమార్క నిద్రలో ఉన్నవాడు కాస్త ఒక్కసారిగా ఉలిక్కిపడి మరీ లేచి కూర్చున్నాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. విక్రమార్కకు ఎందుకు ఇలాంటి కల వచ్చింది చూద్దాం నెక్స్ట్.